భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ఆదివారం నాడు మ్యాచ్ జరగబోతుంది. అయితే ఇప్పటికే భారత జట్టు చాలా ముమ్మరంగా ప్రాక్టీస్ సెషన్స్ చేస్తుంది. ఎందుకనంటే ఇప్పటి వరకు గెలిచిన రెండు మ్యాచ్ల్లో భారత సత్తా బాగా తెలిసింది. కానీ ఇక ఫైనల్లో కప్పు కొట్టేది భారత్ అని నిరూపించుకోవాలంటే న్యూజిలాండ్తో జరిగే మ్యాచ్లో కూడా అద్భుతమైన విజయం సాధించాల్సింది. ఈ క్రమంలో భారత జట్టుకు కొన్ని కొత్త కష్టాలు ఏర్పడ్డాయి. అదేంటి అంటే ఇప్పటివరకు జరిగిన రెండు మ్యాచ్లతో పాటుగా భారత ఆటగాళ్ళు దుబాయ్ పిచ్చెస్కి సంబంధించి కొన్ని రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఎందుకనంటే రోహిత్ శర్మ, మహమ్మద్ షమీతో పాటుగా శుభ్మన్ గిల్ వీళ్ళ ముగ్గురు కూడా గాయాల కారణంగా ప్రాక్టీస్ సెషన్స్లో ముమ్మరంగా పార్టిసిపేట్ చేయలేకపోతున్నారు. అయితే న్యూజిలాండ్తో మ్యాచ్ జరిగే సమయానికి ఇంకొక రోజున్నర ఉంది. కానీ రోహిత్ శర్మ పరిస్థితి, శుభ్మన్ గిల్ పరిస్థితి, ఇద్దరి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరొక వైపు షమీ కూడా పాదం నొప్పితో బాధపడుతూ పరిగెట్టలేని పరిస్థితిలోకి వెళ్ళాడు. అయితే సెమీఫైనల్స్ అనేవి చాలా కీలకం కాబట్టి ఈ ముగ్గురు ఆటగాళ్ళకి ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వాలని చెప్పేసి బీసీసీఐ యోచిస్తోంది. మరి వీళ్ళ స్థానంలో ఎవరు రాబోతున్నారు అనేది కనుక చూసుకున్నట్టయితే రిషబ్ పంత్. అవును, మీరు విన్నది నిజమే. రిషబ్ పంత్ గత కొన్ని రోజులుగా బెంచ్కే పరిమితం అవుతున్నాడు. గౌతమ్ గంభీర్ తీసుకున్న నిర్ణయం కారణంగా కేఎల్ రాహుల్ని వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా పెట్టి ఇక రిషబ్ పంత్ను బెంచ్కే పరిమితం చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు రిషబ్ పంత్కి జ్వరం వచ్చిందనమాట. కానీ జ్వరం నుంచి కోలుకున్న అతను ఇప్పుడు న్యూజిలాండ్తో మ్యాచ్కు రంగంలోకి దిగిపోతున్నాడు. అయితే వికెట్ కీపింగ్గా తను ఆడలేకపోయినప్పటికీ కూడా ఇక బ్యాటింగ్ మాత్రం తన సత్తా చూపించాలని ఫిక్స్ అయ్యాడు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే రిషబ్ పంత్ ఇప్పుడు జట్టులోకి రావడం ఖాయమని అర్థమవుతుంది. ఎందుకంటే జ్వరం కారణంగా తను హాస్పిటల్కి వెళ్ళిన వాడు మళ్ళీ ప్రాక్టీస్ సెషన్స్లో తలుక్కుమన్నాడు. ఆ తర్వాత ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే ఇప్పుడు కుల్దీప్కి విశ్రాంతినిచ్చి వరుణ్ చక్రవర్తిని రంగంలోకి దింపాలని కూడా బీసీసీఐ యోచిస్తుంది. ఎందుకనంటే ఇప్పటికే సెమీఫైనల్స్కి వెళ్ళిపోయిన భారత జట్టు విన్నింగ్ కాంబినేషన్ కాకుండా ఈ ఒక్క మ్యాచ్లో ప్రయోగాలకి చోటు ఇవ్వాలని ఆలోచిస్తుంది. ఈ క్రమంలో రోహిత్ శర్మ అలాగే గౌతమ్ గంభీర్ ఇద్దరు కూడా వరుణ్ చక్రవర్తితో పాటుగా రిషబ్ పంత్ని రంగంలోకి దించే అవకాశం కనిపిస్తుంది.